సీఎం చంద్రబాబు పరిపాలన వచ్చి ఏడాది పూర్తయింది. ఆయన ఈ ఏడాదిలో కొన్ని పెన్షన్ పెంచటం, కొంతమంది తల్లి వందనం అంటూ కొంతమంది పిల్లలకి వాళ్ళకి డబ్బులు వేయటం ఇవన్నీ జరిగినాయి. మరోప్రక్క ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు ప్రయాణం అంటున్నారు, కానీ ఇంతవరకు అమల్లోకి రాలేదు. బహుశా ఆగస్టులో వస్తుందని కూడా అనుకుంటున్నారు. చంద్రబాబు ఏడాది పరిపాలన, జగన్ ఐదేళ్ల పరిపాలనలో ఉన్న అవకతవకలపై దృష్టి సారించారు. అందులో భాగంగా ఆరు నెలలు అక్కడ గడిచిపోయినాయి. మిగిలిన ఆరు నెలల్లో రాజధానిపై దృష్టి పెట్టారు. ఆ రాజధానిలో మొన్న మోడీ వచ్చి మరలా శంకుస్థాపన చేయటం జరిగింది. పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ లోపల మరలా శాంతి భద్రతలు లోపిస్తున్నట్టు కనబడుతోంది. పొదిలి, ఇటు సత్తెనపల్లి వంటి ప్రాంతాల్లో శాంతి భద్రతలు లోపించటానికి కొన్ని కారణాలు కనబడుతున్నాయి. ఏదేమైనా వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్గా కొంత సక్సెస్ అయినా కొంత ఇదిగా కూడా వెనుకబడినట్టు కూడా కనబడుతోంది. మరలా చంద్రబాబు ఫీడ్బ్యాక్ ఇస్తూ హోమ్ మినిస్టర్కి మరికొన్ని మంత్రులకు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ పరిపాలనపై దృష్టి కేంద్రీకరిస్తున్నారు. మంత్రి నారాయణ కూడా రాజధాని పనులపై చురుగ్గా పనిచేస్తున్నారు. ఏదేమైనా రాజధాని నిర్మాణం ఈ నాలుగేళ్లలో పూర్తయితే వాళ్ళ చంద్రబాబుకు కొద్దిగా మరలా ప్రజల్లో ఇది ఉంటుంది. ఈ నాలుగేళ్ళు కూడా కాలం యాపన చేస్తే మరలా ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రత్యామ్నాయ పార్టీపై దృష్టి పెడతారు. బీజేపీ కూడా పుంజుకుంటానికి చూస్తోంది. జనసేన పవన్ కళ్యాణ్ కూడా కొంత పార్టీపై చురుగ్గా ఉంటూ కనబడుతున్నారు. ఏదేమైనా వచ్చే ఈ నాలుగేళ్లు పరిపాలన కొద్దిగా అమరావతి ఒక రూపురేఖలకు వస్తే ప్రజలు మళ్ళా కూటమికి అధికారం కట్టబెడతారని తెలుస్తోంది. ప్రత్యామ్నాయం కూడా ప్రాంతీయ పార్టీలు ఆవిర్భవిస్తున్నాయి. ప్రజా పాలు కూడా అప్పుడప్పుడు విమర్శిస్తున్నాడు చంద్రబాబు పరిపాలనపై. తెలుగు జాతి విప్లవం అంటూ మరో పార్టీ కూడా త్వరలో రిజిస్టర్ చేసుకుని ప్రజల్లోకి చొచ్చుకోవటానికి కృషి చేస్తోంది. ఏదేమైనా చంద్రబాబు పరిపాలన వన్ ఇయర్ పరిపాలన కొంత సంతృప్తిగానే ఉంది.
ఆయన పనులు కూడా బాగానే చక్కబెడుతున్నారు. ఇటీవల యోగాంధ్ర కార్యక్రమం కూడా సక్సెస్ అయి దిగ్విజయంగా పూర్తి చేశారు. మోడీ, ప్రధాని మోడీ కూడా మెచ్చుకున్నారు చంద్రబాబుని. చంద్రబాబుపై టీవీ ట్వెల్వ్ ఛానల్ ఎడిటర్ ఒక పుస్తకం కూడా త్వరలో ప్రింట్ చేసి చంద్రబాబు గారి దృష్టికి తీసుకొస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.